పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హరిహర వీరమల్ అనే సినిమా తీసుకున్నారో అది ముమ్మాడికి కల్పితం ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా మా తెలంగాణ బంధ తెలంగాణ రాబీణూడ్ ప్రజాభైయుడు పండుగ సేన చరిత్రకు సంబంధించిన జీవిత చరిత్రను తీసుకుని ఒక చరిత్రలో ఎక్కడా లేని ఒక కల్పిత పాత్రతోటి ఈ హరిహర వీరోమల్ సినిమా తీస్తున్నారు మళ్ళీ వాళ్ళు వాళ్ళ చేసిన తప్పును సమర్థించుకోవడానికి ఇది ప్రజాపయుడు పండగ సేన స్టోరీ కాదు ఈ పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహర రాయలు బుక్కరాయలకు సంబంధించిన స్టోరీ అని చెప్పేసి చెప్తున్నారు ఈరోజు ఆ ట్రైలర్ లో చూసిన దాన్ని బట్టి ఇప్పటి వరకు గూగుల్లో కానీ యూట్యూబ్ లో కానీ కమ్యూనిస్ లేదంటే ఆర్టికల్స్ ని వచ్చిన ఆధారంగా మేము చిత్రైనుడి కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం ఈ రోజు హరిహర రాయలు లేదా బుక్కరాయలు అనేవాళ్ళు పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం స్థాపించి పద్నాలుగు వందల ఆరు తొమ్మిది అంటే పద్నాలుగు వందల పది కాలానికే ఈ ఏదైతే విజయనగర సామ్రాజ్యం స్థాపించిన ఏదైతే వంశం ఉందో సాల్వ వంశం అది అక్కడితో అంతమైపోతుంది ఈ రోజు దాదాపు ప్రజానుడు పండేసీ ఈ హర్యానా రాయలకి ఎవరంగ మధ్య దాదాపు ఒక ఆరు వందల సంవత్సరాల తేడా ఉంది ఈ రోజు పవన్ కళ్యాణ్ పాత్ర సినిమాలో ఎట్లా ఉందంటే మనకు ట్రైలర్ లో చూసిన ఆధారంగా ఆయన ఈ నిజాములు లేదా రజాకారులు పెత్తందారులు భూస్వాములు ప్రజలను హింసిస్తుంటే వాళ్ళకి ప్రజలకి అంటే చేదోడుగా లేదంటే ప్రజల నాయకుడిగా పోరాటం చేసే పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నారు ఆ పాత్ర ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాగిన పాత్రనే ఆయన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ప్రసిద్ధమైన వ్యక్తి మరి అట్లాంటి వీరుడు చరిత్రను చరిత్రతో సంబంధం లేకుండా ఒకసారేమో చార్మినార్ చూపిస్తారు ఒకసారి ఏమో ఔరంగజేబు చూపిస్తారు ఒకసారి మా ప్రజా పన్నెండు సార్లు జీవిత చరిత్రను అందులో చూపిస్తారు ఒకసారి ఏమో హరిహర రాయాలంటారు ఇదంతా అంత కాంట్రెడ్యూటీ ఉంది అసలు సంబంధం లేకుండా ఉంది అసలు ఈ చరిత్ర ఏంటి ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ నటించడం ఏంటి ఇంత అవగాహన లేకుండా చేస్తారా ఇది తెలంగాణలో లేదంటే ఆంధ్రప్రదేశ్ లో ఎనిమిదవ తరగతి చదువుకున్న పిల్లల్డిగా చెప్తారు అరగారాయల కాలం ఏంది ఔరంగజేబు కాలం ఏంది చార్మినార్ నిర్మాణం ఎప్పుడు ఏర్పడింది ప్రజల పండగ సేనకు అది జీవించిన కాలం ఏంది ఈ నాలుగు ప్రధానమైన అంశాలకు సంబంధం లేకుండా ఏదో కమర్షియల్ కోణంలో డబ్బుల కోసం ఏదో చెత్త సినిమా తీసి ప్రజల మీద రుద్ధి దాన్నే చరిత్రగా చూపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి మేము దీన్ని అడ్డుకుంటున్నాం ఈ తప్పుడు వక్రీకరణతో తీస్తున్న ఏదైతే సినిమా ఉందో దీన్ని ముమ్మాటికి మేము అడ్డుకుంటాం దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం ఖచ్చితంగా దీన్ని ఉధృతం చేస్తాం ఖచ్చితంగా రేపు లేదా ఇల్లుండి మేము హైకోర్టులో కూడా దీని మీద పిల్లేస్తున్నాం ఖచ్చితంగా పోరాటం చేస్తాం అట్లాగే వీలుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము కలుస్తాం ఇది ఎట్లా మేము సమర్థించే అంశం అవుతుందో మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము అడుగుతున్నాం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాకు శత్రువు కాదు పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సినిమాలు తీసుకుంటే నాకు గుర్తుంది పవన్ కళ్యాణ్ గారు తీసిన ఏ